Praise Lord brother, praise Lord sister. నా సాక్షి, నా పేరు స్వప్న. మేము గద్వాల డిస్టిక్ నుంచి వచ్చాము. అయితే ఈ ఈ సంవత్సరము ఏప్రిల్ నెలలో సెకండ్ వీక్లో బ్రదర్ గారు నాకు యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యాడు. మా చెల్లి మా చెల్లి ఫోన్ తీసుకొని యూట్యూబ్ ఓపెన్ చేసి అట్లా పైనకి వెళ్ళు వెళ్తూ ఉన్నా, ఏ సేవకుడు కానీ ఏ వాక్యం కానీ నాకు కనపడలేదు. ఫస్ట్ బ్రదర్ గారు సాక్ష్యమే నాకు కనపడింది. ఏంది వెరైటీగా ఉంది ఇది అని నేను చూసి ఆ సాక్ష్యం విని ఇంకా ఆ సాక్ష్యం ద్వారా నేను బలపడ్డాను. అప్పటి నుంచి మూడున్నర లైవ్లో నేను పాల్గొంటున్నాను. చాలా చాలా బలపడ్డాను నేను. సారు ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా నా ప్రార్థన విధానాన్ని కూడా మార్చుకున్నాను. అయితే ఫిబ్రవరి నెలలో, ఇదే సంవత్సరమే ఫిబ్రవరి నెలలో నేను నా భర్త ఒక కొన్ని కారణాల వల్ల విడిపోయాము. ఆయన వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, నేను మా ఇంట్లో ఉన్నాను. అట్లా ఇంక ఏప్రిల్ నెలలో సెకండ్ వీక్లో అట్లా పరిచయం అయినాడు. ఇంకా అప్పటి నుంచి నేను ఏప్రిల్ నెలలో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మే నెల ఐదో తారీఖు వరకల్లా నా భర్త నేను తీసుకొని వాళ్ళ ఊరికి వెళ్ళాలి అని పేపర్ మీద రాసుకొని ఒక మూడు వందల సార్లు thank you Jesus అని రాసి స్తుతించేదాన్ని. అయితే బ్రదరు మాట్లాడినాడు మూడో తారీఖు, మే మూడో తారీఖు సాయంత్రం ప్రార్థనలో, లేదు లేదు పదహైదో తారీఖు తారీఖు కల్లా నీకు కార్యం జరుగుతుంది అని మాట్లాడిండు. సరే అని ఇంకా అట్లే స్తుతించాను. నాలుగో తారీఖు పెద్దమ్మ ఫోన్ చేసింది, అంటే నా భర్త వాళ్ళ అక్క. అమ్మ లేదమ్మా, రేపు సండే ఉంది కదా, బల్లారాధన ఉంది, బల్లారాధన అయిపోయిన తర్వాత సోమవారం వచ్చి నేను తీసుకొని వెళ్తాము అని చెప్పింది. సరే అని ఊకున్నా. ఇంకా పెద్దమ్మ కూడా రాలేదు, కొన్ని వాళ్ళ అల్లుడు చనిపోవడం వలన రాలేదు. మే ఇరవై ఒకటికే వచ్చిండ్రు. ఒక ఎనిమిది మంది వచ్చి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిండ్రు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు మేము మంచిగా ఉన్నాము. నా భర్త నన్ను ఇప్పుడు చాలా మంచిగా చూసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రము. అయితే పోయిన నెలలో ఆల్మె ఇక్కడికి వచ్చాను, సంపూర్ణ రాత్రి ప్రార్థనకి వచ్చాము. అప్పుడు సాక్ష్యం చెప్పలేకపోయాను భయపడి. ఇంకా చిన్న పాపకు, నా చిన్న పాపకు జ్వరం వచ్చింది. ఆ చిన్న పాప జ్వరం వచ్చినప్పుడు కాలు చేతులు నొస్తాయి అమ్మ నొస్తాయి అని ఏడుస్తుంది. నాకు భయం వేసేది. నా భర్తనేమో హాస్పిటల్కి పోదాం పోదాం అనేవాడు. కానీ ఆ పాప మందులు మింగదు, ఏం మింగదు, పోయి కూడా వేస్ట్ కదా ఎందుకు అని నేను చెప్పేదాన్ని. చాలా నన్ను నా భర్త కూడా చెప్ పాపకి ఏమన్నా అయితే నే నీకు ఉంటుంది చూడు అని భ భయపడిచ్చేవాడు. కానీ నేను దేవునికి ప్రార్థన చేసుకునేదాన్ని, దేవా నేను ఏ హాస్పిటల్కి తీసుకుపోను, నేను ఎక్కడికి తీసుకుపోను, నువ్వు బాగా చేస్తే బాగు చేయి, లేకుంటే లేదని నేను కన్నీటితో మొరపెట్టాను. బైబుల్ దేవు బైబుల్ దేవుడే అని చెప్పినాడు కదా బ్రదరు, ఆ మాటను పట్టుకొని బైబుల్ ఆ పాప దగ్గర పెట్టి ఇంకా కన్నీటితో మొరపెట్టాను. నా ప్రార్థన కూడా పూర్తి కాలేదు. నా పాప నా చేతులు పట్టుకొని చప్పట్లు కొట్టుకుంటా, అమ్మ నాకు బాగైంది, నాకు బాగైందని చెప్తుంది ఆ పాప. అసలు ఆ రోజు గంతులు వేస్తుంది మొత్తము. దేవునికి స్తోత్రము. అలాగే నా భర్త వాళ్ళ నాన్న కూడా ఆయాసం వచ్చింది. అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి ఒకటిన్నర లోపల చాలా బాధపడ్డాడు. అయితే నేను ప్రార్థన చేశాను, దేవానికి అసాధ్యమైనది లేదు కదా, నువ్వు ఒక్క నిమిషం చాలు కదా నువ్వు బాగు చేయడానికి అని ప్రార్థన చేశాను. అయితే నా పెద్ద పాప ప్రేరాయలు వాళ్ళ తాతకిచ్చి, తాత thank you Jesus అని చెప్పు, ఒక పదిసార్లు చెప్పు నువ్వు బాగవుతావని చెప్పింది. అసలు ఒక ఆరు సార్లు అన్నాడంట, బాగైపోయింది. అంత విలవిలాడాడు, ఆయాసంతో విలవిలలాడిపోయాడు ఆయన. ఒక ఆరు సార్లు చెప్పే వరకు దేవుడు బాగు చేశాడు.
ఇంతకీ ఇలా ఆయన ఎవరు అనుకుంటున్నారు? ఉన్నాడు ఇక్కడ, రమ్మనండి ఒకసారి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఈయన ఈయనకి విడిపోయారు, వీళ్ళ మాటలు లేవు. కానీ ఆమె ఎలా కనెక్ట్ అయిందో లైవ్లో కనెక్ట్ అయ్యి రావాలని అనుకున్నది. రావటమే కాదు, ఆవిడకి ఆశ ఏంటంటే మా ఆయన దేవుని పరిచర్యలో వాడబడాలి. అంతకుముందంతా దేవుళ్ళు అంతా ఉండేవాడు కాదంట ఆయన. సరే, ఒక రోజు ఏమైందంటే మాకు తమ్నైల్స్ అవి సరిగ్గా లేదని చెప్పి ఆయన చేసి పంపించాడు. అక్కడ నుంచి చేయటం మొదలుపెట్టాడు. తర్వాత ఈయన వీడియో కెమెరామ్యాన్ అని మాకు తెలియదు, ఎంతకని ఇట్లాగా కెమెరాస్ ఇట్లా వీడియో తీస్తారు అనేటువంటి విషయం మాకు తెలియదు. కానీ ఎప్పుడైతే ఇలా తెలిసిందో వచ్చారు. వచ్చిన తర్వాత ఈయన సాక్ష్యం చెప్పాడు ఇలా ఇలాగని చెప్పేసేసి. సరే సిస్టర్ని తీసుకురండి అంటే ఈయన వీళ్ళ పిల్లలు మళ్ళీ వీనితో పాటు ఎవరు మీ మీ బామర్దండి ఆయన, ఆయన వీళ్ళంతా కలిసి కర్నూలు నుంచి ట్రైన్ కని వస్తే గద్వాల్, గద్వాల్ నుంచి ట్రైన్కి వస్తే ట్రైన్ మిస్ అయిపోయింది. మళ్ళీ రైల్వే స్టేషన్లో వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకో ట్రైన్ పట్టుకుని ఐదు గంటలకు రావాల్సిన వాళ్ళు ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకు వచ్చారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆవిడ ఆశ ఏదైతే ఆశపడ్డదో వాళ్ళ ఆయన దేవుని పరిచర్యలో వాడబడ్డాలి. మరి ఖచ్చితంగా మన మీటింగ్ ఎక్కడున్నా కూడా ఇంకా నేను వీడియో తీస్తానండి అని ఆయన పిల్లలు మోసుకురావటమే కష్టం అంటే రెండు పెద్ద పెద్ద బ్యాగులు వేసుకుని అందులో కెమెరాలు పెట్టుకుని ఫోటోలు తీయటానికి ఒకటి, వీడియో తీయటానికి ఒకటి, తీసి అంతా కూడా కవర్ చేసి నైట్ అంతా నిద్ర లేకుండా ఉంటారు. మళ్ళీ ప్రొద్దుటే, ఇప్పుడే కాదు వాళ్ళ పరిచయం అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఒక్క ఆల్ నైట్ మిస్ మిస్ అవ్వకుండా అంత దూరం నుంచి వచ్చి దేవుళ్ళు బలపరుస్తూ అనేక మందికి మంచి సాక్షిగా ఉన్నారు. విడిపోయినటువంటి వారు కలవటం మాత్రమే కాదు, ఎంతో ప్రేమగా చెప్తుంది కదా ఆవిడ, ఇంతవరకు ఇంతకు మునుపు ఎన్నడూ చూసుకోలేనంత ప్రేమగా చూసుకుంటున్నాడని చెప్పి అన్నదన్నమాట. దేవునికి స్తోత్రం. ఇంతకు ఏం చేసిందంటారు ఆవిడ? ఎప్పుడు ఏడు గంటలకా? సో టైం అనేది చాలా ఇంపార్టెంట్, డిసిప్లిన్ ఉండాలి. చక్కగాను మీ జీవితాలని, మీ కుటుంబాలని, మీ భర్తల్ని మీరు కట్టుకోవాలంటే ఎక్కడ చెంగిని ముడేసి కట్టుకోవటం కాదు, జీవితాలను కట్టుకోవాలంటే మంచి జీవితాలు జీవించాలంటే స్తుతించాలి. కాబట్టి ఎర్లీ మార్నింగ్ చేసే ప్రార్థన గుణవతైన స్త్రీకి ఉండే మొట్టమొదటి లక్షణం ఏంటంట? ఏంటది? చీకటితోటే ఆ, చీకటితోటే లేస్తారంట. మరి అలాంటి వాళ్ళ జీవితాలు ఇలా ఉంటాయి అన్నమాట. దేవునికి స్తోత్రం కలిగింది కాక. Thank you, thank you so much sister.